Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఒక ట్రెడిషనల్ వంటకాన్ని చేసి చూపిస్తానండి. అదేంటంటే తాటి రొట్టె అండి. ఈ తాటి రొట్టి పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే ఎక్కువగా తెలుస్తుందండి. మన సిటీస్లో అంతగా తెలియకపోవచ్చు. ఇప్పుడు ఈ సీజన్లో పల్లెటూర్లకు వెళ్తే విరివిగా ఈ తాటి పళ్ళు అయితే దొరుకుతాయండి. సీజనల్గా దొరికే ఈ తాటి పండుని తీసుకోవటం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇప్పుడు ఈ తాటి రొట్టెని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా వెడల్పాటి బౌల్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు తాటి గుజ్జును వేసుకున్నాను. అలాగే పావు కప్పు బెల్లాన్ని కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇదే కప్పుతో ఒక కప్పు ఇడ్లీ రవ్వను తీసుకొని గంట ముందు నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడు ఈ రవ్వని శుభ్రంగా కడిగి వాటర్ అంతా పిండేసి బౌల్లో వేసుకుంటున్నాను. ఈ విధంగా రవ్వ మొత్తాన్ని బౌల్లో వేసేసుకున్న తర్వాత ఇందులో 3 స్పూన్ల వరకు గోధుమ పిండిని వేసుకున్నానండి. నేను ఈ అట్టుని ఇడ్లీ రవ్వతో వేసాను కదండి, విరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసం ఈ పిండి వేసాను అనమాట. ఈ పిండి వేసుకోవడం వల్ల అట్టు విరిగిపోకుండా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని ఈ పిండి మొత్తాన్ని మంచిగా ఈ గుజ్జు పట్టేటట్లుగా కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఫైనల్లో కొన్ని జీడిపప్పు పలుకులు, ఒక స్పూను యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఈ పిండి గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఈ తాటి రొట్టెని కాల్చుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత 3 గరిటెలు పిండి వేసుకున్నానండి. ఈ అట్టుని కొంచెం మందంగా వేసుకోవాలి, పలచగా వేసుకుంటే విరిగిపోయే అవకాశం ఉంది. ఇలా వేసుకొని మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూశారు కదండి, ఎర్రగా కాలిందనమాట. ఇప్పుడు రెండో వైపుకు తిప్పుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని మళ్ళీ చిన్న మంట మీద 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూద్దామండి. చూశారు కదా, రెండు వైపులా చక్కగా ఎర్రగా కాలిందనమాట. ఇప్పుడు తీసేసుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తాన్ని వేసుకోవాలండి. చూశారు కదండి ఎంత సింపుల్ ప్రాసెస్. ఈ రొట్టె అయితే చాలా బాగుంటుంది. తాటిపండు ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తుందండి. ఇంగ్రీడియంట్స్ కూడా నేను ఎక్కువ వేయలేదన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా చేసేయచ్చు. ఈ రొట్టెని అయితే పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే తినాలండి, అప్పుడే టేస్ట్ బాగా తెలుస్తుంది. నచ్చిందండి నేను చేసిన విధానం? నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.